రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న గోదావరి పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సంవత్సరం ముందే అన్ని ఏర్పాట్లు త్వరగా పూర్తి చేస్తామని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని వెల్గటూర్ మండలం కోటిలింగాలలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. కోటిలింగాల గోదావరి తీర పుణ్యక్షేత్రం కావడంతో పుణ్యస్నానాలకు వచ్చే భక్తులు బట్టలు మార్చుకునేందుకు నూతనంగా షెడ్ నిర్మాణం కోసం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రానున్న గోదావరి పుష్కరాలను విజయవంతం చేసేందుకు ఏడాది ముందు నుండే ప్రణాళికలు సిద్ధం చేసి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రానున్న కాలంలో వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కోటిలింగాల ఆలయాలను టూరిజం కారిడార్గా ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని అన్నారు.
దైవ క్షేత్రాలకు సంబంధించిన కోటిలింగేశ్వర స్వామి కానీ, ధర్మపురి లక్ష్మణ స్వామి క్షేత్రం కానీ రెండు రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. మన పుష్కరాలు దృష్టి పెట్టుకుని ప్రభుత్వ పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ద్వారా ప్రత్యేక నిధులు తీసుకొచ్చే విధంగా ఒక మాస్టర్ ప్లాన్తో ఇక్కడ ఉన్నటువంటి అందరితో చర్చించి కూడా నేను ముఖ్యమంత్రి గారితో సమయం తీసుకొని ఒక సంవత్సరంన్నర ముందే ఏ విధంగా పుష్కరాల లోపల గోదావరి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏ విధంగా పుష్కరాలు నిర్వహణ జరగాలి, ప్రజలకు ఇబ్బంది జరగకుండా మన పుష్కరాలు జరిపే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని సందర్భంగా తెలియజేస్తూ, కోట కోటేశ్వర స్వామి యొక్క దేవాలయం అంతా ఈ శాతవాహనుల కాండి ఏదైతే ఆనవాళ్ళని ఇక్కడ అంత గొప్ప మహనీయులు మహారాజులు వెళ్ళినటువంటి ఈ ప్రాంతం అంతా కూడా రాబోయే కాలంలో ఒక టూరిజం స్పాట్గా మన టూరిజం మినిస్టర్ గారు కూడా నేను కలిసినాను. వారు కూడా చెప్పినారు, నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టూరిజంకు ఏదైతే వేములవాడ, వేములవాడ నుంచి కొండగట్టు, కొండగట్టు నుంచి ధర్మపురి, ధర్మపురి నుంచి కోట్లింగాలకు ఈ విధంగా ఒక టూరిజం కారిడార్గా ఏర్పాటు చేద్దాము. ఇక్కడ అనేక టూరిజం వసతులు కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం నిధులు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతిపాదనలు పంపిస్తామని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వారికి నివేదిక మేము సమర్పిస్తామని తెలియజేసుకుంటున్నాం.